మనం ఏ గ్రహం ఎలా ఎలాంటి బిహేవ్ చేస్తుంది, పాజిటివ్ ఉంటే నెగిటివ్ ఉంటే ఎలా రిజల్ట్స్ ఉంటాయి, అలాగే మనం ఏం రెమెడీస్ చేయాలి అని మనం తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే కేతు. కేతు గ్రహం ఏంటిది, మళ్ళీ మనకి తల లేదు, మొండెం ఒకటే ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే మనం కేతు ఎప్పుడైతే పాజిటివ్ ఉంటాడో స్పిరిచువల్గా, అలాగే మనకి రెండు రకాలుగా మనకి ఆధ్యాత్మికంగా, ఆధునికంగా, అంటే ఇక్కడ మనం టెక్నికల్గా కానీ స్పిరిచువాలిటీలో కానీ రెండిట్లో ఈక్వల్ ఈక్వల్గా మనం వెళ్తుంటాం. దాంట్లో మనం చాలా మంచి పేరు ప్రఖ్యాత సంపాదించుకుంటాం. అలాగే బిజినెస్లో కానీ ఎక్కడ కానీ ఫాస్ట్, కేతు ఎప్పుడైతే పాజిటివ్ ఉంటాడో ఆటోమేటిక్గా ఫాస్ట్ డిసిజన్స్ ఉంటాయి. దాన్ని ఇమీడియట్లీ దాన్ని ఇంపాక్ట్ అంటే దాన్ని ఇమీడియట్లీ ఇంప్లిమెంటేషన్ చేసేసి దాంట్లో ఉన్న పాజిటివ్నెస్ అంతా తీసుకుంటారు. అలాగే వీళ్ళకి మంచి స్పైనల్ ఇష్యూస్ కానీ ఎలాంటివి ఉండవు, బాడీలో స్ట్రెంగ్త్ బాగుంటుంది, ఆల్వేస్ అట్రాక్టివ్గా ఉంటారు వీళ్ళు. సో కేతు అనేది ఏంటంటే నీ పూర్వీకుల ఆస్తి కానీ ఇట్లాంటిది ఏదైనా ఉన్నా కానీ అది కూడా అనుభవించేటట్టు చేసేది కేతువే పాజిటివ్ ఉన్నప్పుడు. అలాగే మనకు సంఘంలో మంచి గుర్తింపు, ఒక మంచి పెద్ద హోదా, చిన్న వయసులోనే ఒక మంచి హోదా ఇచ్చేది ఎవరంటే కేతు. ఒకవేళ కేతు ఇదే కేతు నెగిటివ్ ఉన్నాడు ఫోర్త్ హౌస్లో అనుకుంటే ఒకటి తాగుడు, లేదంటేనేమో ఈ పాన్ పాన్ మూవీస్ లాంటివి చూడటం లాంటికి అడిక్ట్ చేసేస్తాడు ఫోర్త్ హౌస్లో. అలాగే సిక్స్త్ హౌస్లో ఉన్నాడు, infections, blood infections, skin infections ఇవన్నీ కూడా కేతు నెగిటివ్ సిక్స్త్ హౌస్లో ఉన్నప్పుడు. దాంతోపాటు కేతు ఎప్పుడైతే నెగిటివ్లో ఉన్నాడో ఇక పని అయిపోయిందిరా, రాహు ఆలస్యం చేస్తాడు, కేతు టోటల్ కట్ చేసేస్తాడు. ఇది కాదా మళ్ళీ స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టుకొని రాపు అని చెప్పి మొత్తం అది వర్క్ అంతా అన్ని రోజులు పడ్డ కష్టం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, అక్కడ కట్ అయిపోతుంది. మళ్ళీ దాన్ని స్టార్టింగ్ నుంచి మళ్ళీ చేసుకుంటూ రావాలి. ఎప్పుడైతే కేతు నెగిటివ్ ఉంటాడో, కేతుతో పాటు ఒకవేళ జూపిటర్ వెళ్ళిపోయాడు, కేతు ఎప్పుడైతే నెగిటివ్లోకి వెళ్ళిపోయాడో ఫిఫ్టీ పర్సెంట్ జూపిటర్ని తీసుకెళ్ళిపోతాడు. దీంతోపాటు ఏమవుతుందంటే జూపిటరు కేతు అంటే కేతు గురువు వీళ్ళిద్దరు వెళ్ళిపోయారు. వీళ్ళిద్దరితో పాటు నెక్స్ట్ పోయేది ఎవరు అంటే కుజుడు. వీళ్ళు ముగ్గురు పోయినప్పుడు ఏమవుతుందంటే వీడు మూర్ఖుడు నాస్తికుడు తయారవుతాడు. దేవుడు లేడు, ఇవన్నీ నమ్మొద్దు, అది లేదు ఇది లేదు అంటే నాస్తికుడుగా తయారైపోయి ఈ అంటే మనకి సృష్టిలో ఏముందో దానికి విరుద్ధంగా వెళ్ళటానికి వీళ్ళు ముగ్గురు ప్రేరేపిస్తారు. ఎందుకంటే చాలామంది ఇట్లా వాదిస్తుంటారు కదా, అది లేదు ఇది లేదు, ఈ శాస్త్రం లేదు అది శాస్త్రం. వాళ్ళ జాతకాలు కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూసినప్పుడు అలా date of birth destiny root number కానీ డెస్టినీ నెంబర్ ఈ మూడిట్లో ఉంటుంది, three seven nine root number destiny number. అలాగే జాతకంలో కూడా వీళ్ళు మూర్ఖత్వానికి ప్రవర్తించడానికి మెయిన్ ఇంపార్టెంట్ నెగిటివ్ కేతు.
కాబట్టి ఇక్కడ మనం కూడా అర్థం చేసుకొని వాళ్ళకి చెప్తాం. ఎప్పుడైతే నేను కేతు పొజిషన్ చూసుకుంటా కొన్ని జాతకాలలో, వీడు చేయడం పరిహారాలు నీ టైం వేస్ట్, నువ్వు ఇచ్చే కన్సల్టేషన్ ఫీజు వేస్ట్, నువ్వు వెళ్ళిపో అని చెప్పేస్తాను నేను. సో ఇక్కడ కేతు నెగిటివ్ ఉన్నాడు సార్ మనకు అనుకున్నప్పుడు యూరినరీ ఇన్ఫెక్షన్ కూడా తీసుకొస్తారు. లేడీస్కి చాలామంది పాపం చాలా ఇబ్బందులు ఉంటాయి, ఆ స్కిన్ ఇన్ఫెక్షన్స్ తగ్గవు, చాలామందికి మంత్లీలో చాలా ఇబ్బందులు నేను చూసాం మనము. అలాగే బ్లడ్ ఇన్ఫెక్షన్ కానీ స్కిన్ ఇన్ఫెక్షన్స్, అలాగే ఫేస్ మీద చాలా ఇబ్బందులు, అంటే ఈ పింపుల్స్ కానీ లేదంటే వేరే స్పాట్స్ అట్లాంటివి ఎక్కువ ఉండటం, కేతు చంద్రుడు కేతు అలా కాంబినేషన్ లేదా కేతు శుక్రుడు కాంబినేషన్ ఉండటం వల్ల ఆ ఇబ్బందులు అనేవి వస్తాయి. కొన్ని సందర్భాలలో కేతు శుక్రుడు బ్రెస్ట్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా తీసుకొస్తారు లేడీస్కి. అలాగే శని కేతు మగవాళ్ళకి లంగ్స్, ఈ కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ తీసుకొస్తారు. కాబట్టి ఎన్నో కాంబినేషన్స్ ఉంటాయి. కాబట్టి ఎక్కడైనా సరే కానీ మన కేతు నెగిటివ్ ఉన్నాడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సోమవారం రోజు టెంపుల్కి వెళ్ళి శివుడికి పాలతోటి అభిషేకం చేయించి దాంట్లో కొన్ని పాలు అభిషేకం చేస్తున్నప్పుడు కొన్ని పాలు తీసుకో, ఆ పాలు తీసుకొచ్చి కొన్ని అడిషనల్గా దాంట్లో పాలు కలిపి దాంట్లో బ్రెడ్ ముక్కలు బ్రెడ్ ముక్కలు దాంట్లో వేసి స్ట్రీట్ డాగ్ పెట్టు, మట్టి పాత్రలు మీ ఇంటి దగ్గర పెట్టేసాయి. ఇది నువ్వు సోమవారం సోమవారం నెలకు ఒకసారి చేయి, జీవితాంతం చేస్తూనే ఉండాలి, బంద్ చేసేది ఏమి ఉండదు. ఎందుకంటే జాతకంలో ఒకసారి నెగిటివ్ కేతు పడ్డాడు అంటే మనం దాన్ని రెమెడీ చేస్తూ ఉంటేనే మనకు రిజల్ట్ ఉంటుంది తప్ప వదలొద్దు. అలాగే మనకేంటంటే గుడ్డోళ్ళు మూగోళ్ళు కాకుండా పర్టికులర్ బ్లైండ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏమైనా సాయం చేయగలిగితే వాళ్ళకి సాయం చేయండి, బట్టలు ఇప్పియండి, డబ్బులు ఇవ్వండి, రేషన్ ఇప్పిస్తే రేషన్ ఇప్పియండి. ఎవరైతే కేతు నెగిటివ్ ఉన్నాడో స్ట్రీట్ డాగ్స్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టొద్దు. అలాగే ఫ్రెండ్స్ దగ్గర ఎప్పుడు కానీ మనం మ్యాక్సిమం డబ్బులు ఇవ్వటం కానీ మందు పార్టీ చేయటం కానీ చేయకండి. కేతు నెగిటివ్లో ఉన్నప్పుడు చాలామంది ఇప్పుడు చూడండి తాగి కొట్లాడి ప్రాణం మీద తెచ్చుకోడు, లేదా తాగి కొట్లాడి పోలీస్ కేసెస్కి వెళ్ళిపోడు, ఇవన్నీ కూడా నెగిటివ్ కేతు ఉన్నప్పుడే జరుగుతుంది. తానంతసేపు బాగుంటారు, తాగినప్పుడు ఏమవుతుందంటే ఆ నెగిటివ్ కేతు బయటపడతాడు. సో అప్పుడు చాలా నెగిటివ్ రిజల్ట్స్ అనేవి మనకు ఉంటాయి. అలాగే ఎక్కువ శాతము నైట్ రైడ్స్కి వెళ్ళకూడదు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు నైట్ సైడ్ నైట్ ఎప్పుడైతే డ్రైవింగ్కి వెళ్ళటం, తాగి చేయటం ఇవన్నీ కూడా కే వాళ్ళ జాతకంలో ఆ టైం అనమాట. కేతు నెగిటివ్లో ఉన్నప్పుడు ఆయన దశ అంతర్దశ రావటం, ఆ కర్మగాలి వాళ్ళు బయటికి వెళ్ళటం, ఆ ఇన్సిడెంట్ ఏదో జరగటం జరుగుతుంది. కాబట్టి నైట్ రైడ్స్ కూడా ఎక్కువ మ్యాక్సిమం వెళ్ళొద్దు. ఎవరికి ఒకవేళ కేతు నెగిటివ్ ఉన్నప్పుడు మాత్రం ఎవరికి కానీ చుట్టాలలో కూడా ఎవరికి మన షూరిటీ ఇవ్వటానికి మాత్రం ముందుకు వెళ్ళొద్దు. అలాగే కేతు మహాదశలో కొత్త వెహికల్ ఎప్పుడు కానీ కొనటం ఉండొద్దు. మ్యాక్సిమం అయినంత వరకు ఏంటంటే కేతు మహాదశ నడుస్తుందంటే నీ పేరు మీద కాకుండా వెహికల్ వేరే పేరు వేరే వాళ్ళ పేరు మీద కొనుక్కుంటే ఇంకా బాగుంటుంది. దీంట్లో ఇంకా అడ్వైజ్లు ఉంటాయి. బట్ జాతకంలో కేతుతో పాటు నేను చెప్పాను కదా, కుజుడు బృహస్పతి కూడా ఒకసారి వాళ్ళని మనం క్యాల్కులేషన్ చేసుకొని అప్పుడు మనకి ఇంకా బెటర్ రెమెడీస్ కూడా ఉంటాయి. సో దానికి తగ్గట్టు మనం చేసుకుంటూ వెళ్ళినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.